హాయ్ అండి, welcome to Reshoka -anu food and vlogs. నేను ఈ రోజైతే చాలా యూస్ఫుల్ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది అన్ని రకాల నొప్పులకి రామబాణం లాంటి తైలం అండి. ఈ తైలం ఎలా చేసుకోవాలి, ఏంటి దీని ఉపయోగాలు ఏంటి అనేది చెప్తాను. కానీ ఈ తైలం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, నెక్స్ట్ జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి, హెడేక్ తగ్గుతుంది, ఇంకా మనకి నడ నొప్పి, హెడేక్, పొట్టకు సంబంధించిన ఏదైనా కడుపు నొప్పి అది అన్నప్పుడు పైన మర్దన చేసి కల్లుప్పు వేయించి కల్లుప్పుతోటి మనం కాపడం పెడితే కనుక చాలా బాగా ఉపశమనం వస్తుందండి. ఈ తైలం అయితే నేను ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుందండి. నేను ఎప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకుంటా ఉంటాను. ఇది చాలా యూస్ఫుల్ అండి. ఇది ఏంటంటే పెద్దవాళ్ళు ఎప్పుడు ఇదివరకు పూర్వకాలంలో పెద్దవాళ్ళు అది తయారు చేసి చెప్పేవారండి. వాళ్ళు మా నాన్నగారు చెప్పడం ద్వారా నాకైతే ఈ ఆయిల్ అయితే తెలిసింది. ఎప్పుడైనా హెడేక్ వచ్చినా, ఏదైనా కాలు నొప్పులు అన్నా, లేదంటే ఏదైనా కొంచెం నొప్పి అన్నా సరే చేతికి ఆయిల్ మర్దన చేసేవారు. దీనివల్ల చాలా రిలీఫ్ అయితే వచ్చేది కాళ్ళ నొప్పులైనా. నెక్స్ట్ ఏంటంటే ఆస్తమా, ఆయాసంతో ఒక్కొక్కసారి మనకి బ్రీతింగ్ అనేది సరిగ్గా లేకుండా ఉంటుంది కదండి. ఈ ఆయిల్ కనుక అప్లై చేసుకుంటే కనుక ఆక్సిజన్ లెవెల్స్ అనేది పెరిగి ఆ బ్లాకేజెస్ అన్ని రిమూవ్ అయ్యి మనకి ఫ్రీగా బ్రీతింగ్ అనేది వస్తుందండి. దీనివల్ల ఇమీడియట్ గా వాళ్ళకి ఫ్రీగా బ్రీతింగ్ అనేది ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. అయితే ఈ ఆయిల్, ఇటువంటి యూస్ఫుల్ రాంబాణం లాంటి ఆయిల్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం అండి.
వీటిలన్నిటిని తీసుకోవాలండి. ముందుగా పుదీనా పువ్వు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. పుదీనా పువ్వు, వాము పువ్వు, నెక్స్ట్ ముద్దాట్ కర్పూరం, పచ్చకర్పూరం. మనకి పుదీనా పువ్వు అయితే పచ్చకర్పూరం ఎలా ఉంటుంది చూసారా, సేమ్ అలాగే ఉంటుంది. వాము పువ్వు మాత్రం కొంచెం క్రిస్టల్ గా ఉంటుంది, ఇలాగా నిలువుగాని. దీన్ని మనం వాము పువ్వు అంటాం అన్నమాట. ఈ వాము పువ్వుతోటి కొన్ని రకాల వైద్యం అయితే చేస్తారండి. జీర్ణ సంబంధిత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ వాము పువ్వును అయితే తీసుకుంటారు కడుపులోకి. నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని కాదు కాబట్టి నేనైతే సజెస్ట్ చేయట్లేదు. ఏదైనా కడుపులోకి తీసుకునేటప్పుడు డాక్టర్ సజెషన్ కంపల్సరీ ఉండాలండి. అంటే వాము అరకు ఉంటుంది చూసారా, అది దీని ద్వారానే తయారవుతుంది. ఇది పుదీనా పువ్వు అండి. పుదీనా పువ్వు మనం పచ్చకర్పూరం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మింటి వాసన అయితే వస్తూ ఉంటుందండి.
ఈ పుదీనా పువ్వుతో మనకి మింట్ చాక్లెట్స్, మింట్ సంబంధించి రిలేటెడ్ అన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ముద్ద కర్పూరం అండి. మనకి బిళ్ళ కర్పూరం అయితే తీసుకోవద్దండి, ముద్ద కర్పూరమే కావాలి దీనికైతే మాత్రం. ఇవి ఏంటంటే పుదీనా పువ్వు, వాము పువ్వు అనేది సెపరేట్గా మనం గాజు సీసాల్లో పెట్టుకోవాలండి. దేనికి దానికి. ఈ రెండు బద్ధ శత్రువులు, ఒకదానికొకటి తగిలినాయి అంటే నీరులా అయిపోతుంది. కాబట్టి విడివిడిగా పెట్టుకోండి తెచ్చుకున్నప్పుడు. పుదీనా పువ్వు సెపరేట్గా పెట్టుకోవాలి, వాము పువ్వు సెపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కలిపి చూపిస్తాను ఎలాగా వాటర్ లాగా అయిపోతాయో మీరు చూద్దరు. కానీ నేను అసలు వాటర్ కూడా ఏం వేయనండి, మనం చేసేది మెడిసిన్ కాబట్టి వాటర్ యూజ్ చేయకూడదు. కానీ ఇది వాటర్ లా అయితే కన్వర్ట్ అయిపోతుంది చూద్దరు. కానీ ఇలా కట్ చేసుకున్నానండి. 2 2 ప్యాకెట్స్ అయితే చేస్తున్నానండి. ఒక కలర్ ప్యాకెట్, ఒకటి వైట్ ప్యాకెట్, రెండు కలిపేస్తున్నాను. ఇలాగా కలిపిన తర్వాత మనం ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకోవాలండి. సపోజ్ వాము పువ్వు 30 గ్రాములు, పుదీనా పువ్వు 30 గ్రాములు, ముద్దాత్ కర్పూరం 20 గ్రాములు, 10 గ్రాములు పచ్చకర్పూరం, అంతే అండి. అంటే ముద్దాత్ కర్పూరం 20 గ్రాములు తీసుకుంటే పచ్చకర్పూరం 10 గ్రాములు తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ అన్నమాట. ఇలాగా మనం ఇవన్నీ కలిపేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి ఒక వాటర్ స్ట్రక్చర్ లాగా అయిపోతుంది ఇదంతాని. బయట కలర్ ఉంటున్నాయి, ఇప్పుడు ఈ కలర్ రూపంలో వస్తున్నాయండి ఇవి. సో ఏది దొరికితే అది తీసుకోండి, ఏమీ ఇబ్బంది అయితే ఉండదు. ఇలా పొడుము కింద చేసేసుకుని వేసేసుకుందామండి ముద్దాత్ కర్పూరం అనేది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదండి, ఎందుకంటే ఇవి ఆయుర్వేదిక్ సంబంధించి కాబట్టి మేము ఎప్పటి నుంచో వాడుతున్నాము. మా చిన్నప్పటి నుంచి మా మదర్, మా ఫాదర్ వాళ్ళు ఇదే వాడేవారు. ఏదైనా నొప్పులు వచ్చినా, కాళ్ళ నొప్పులైనా ఏదైనా సరే ఇదే యూజ్ చేసేవాళ్ళు. దీన్ని రెండు రకాలుగా అయితే యూజ్ చేస్తారండి. ఒకటి మనం కొబ్బరి నూనెలో కలుపుకుని యూజ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా యూజ్ చేయొచ్చు. నేను ఎక్కువగా కొబ్బరి నూనెలో కలిపింది యూజ్ చేస్తూ ఉంటా అండి. పిల్లలకి రాసినప్పుడు కొంచెం మండుతూ ఉంటుంది డైరెక్ట్గా యూజ్ చేస్తే కనుక. సో కొబ్బరి నూనెలో కలిపింది అయితే అంత ఘాటు ఉండదు అనమాట. ఇలాగా మిక్స్ చేసేసి దాంట్లో వేసి స్పూన్తో కలుపుదామండి ఒకసారి. ఆల్రెడీ కరిగిపోతున్నాయండి, చూసారు కదా, వాటర్ కంటెంట్కి వచ్చింది చూసారా, కొద్దిగా కరిగిపోతున్నాయి. ఎందుకంటే వాము పువ్వు, పుదీనా పువ్వు బద్ద శత్రువులు అనమాట. ఒకదానికొకటి టచ్ అవగానే వాటర్ లాగా అయితే మారిపోతూ ఉంటాయి. ఇలాగా కొంచెం ఇంకా ముద్దాత్ కర్పూరం, కర్పూరం అనేది ఇంకొంచెం ఉందండి. ఇప్పుడు మీరు ఏంటంటే ఇట్లాగైనా రాసుకోవచ్చు.
ఇలా ఒక డ్రాప్ తీసుకుని మనకి ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ రాసుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే. కానీ పిల్లలు ఆ నొప్పిని భరించలేరండి, కొంచెం సురసురమంట వస్తుంది. కాబట్టి కొబ్బరి నూనెలో కలిపి పిల్లలకి రాయడమే మంచిదని చెప్పేసి నేను అంటా ఉంటాను. జాయింట్ పెయిన్స్ అలాగా వాత నొప్పులు చేసిన జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, నడుము నొప్పి, ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువ పని చేసిన అట్లా ఏదైనా ఇబ్బంది ఉన్నా అలా నొప్పులు వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు రాసుకోవచ్చు. లేదంటే ఒక కాటన్ కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకుని దాని మీద ఒక డ్రాప్ వేసుకుని బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పీలిస్తే కనుక బ్రీతింగ్ ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. ఇప్పుడు నేను రాసుకుని చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది. హెడేక్ ఉందనుకోండి ఇట్లా కొంచెం రాసుకోవచ్చు, చేతుల నొప్పులు అనుకోండి ఇలా రాసుకోవచ్చు. నేను మొన్న మామిడికాయ పచ్చడి పట్టినప్పుడు నేనే కట్ చేశానండి, కొంచెం చెయ్యి అయితే పెయిన్ వచ్చింది. కానీ నేను ఈ 3 డేస్ నుంచి ఇదే రాస్తున్నాను, చాలా వరకు తగ్గిందండి. సో ఏదైనా పెయిన్ వచ్చినా సరే నేను అయితే ఇదే యూజ్ చేస్తున్నాను. దీనివల్ల అయితే చాలా ఉపయోగం ఉంటుందండి. కానీ ఇది పిల్లలకి ఏదైనా వింటర్ సీజన్లో అది ఆయాసం వస్తూ ఉంటుంది చూసారా, అప్పుడు ఏదైనా క్లాత్కి ఒక డ్రాప్ రాసి ఆ వాసన పీల్పించండి, బాగుంటుంది. అందరు యూజ్ చేయొచ్చండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. కానీ ఒక ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం దీన్ని యూజ్ చేయకూడదు. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే అవాయిడ్ చేయండి ఇది. మిగిలిన వాళ్ళందరూ యూజ్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అయితే ఇది ఇలా లిక్విడ్గా ఉంచుకుని సీసాలో పెట్టేసుకుని గట్టిగా మూత పెట్టుకుని ఉంచుకోవాలండి, ఆవిరైపోతుంది. లేదంటే లేదనుకో దీన్ని మనం ఆయిల్లో కలుపుకుని కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు, అలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఆయిల్లో కలుపుకునే వాడుతూ ఉంటాను. సో మీరు దీన్ని అయితే అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఇది మన గుండెల మీద అది రాసుకున్న ఆయాసం అది వచ్చినప్పుడు, జీర్ణ సంబంధిత సమస్యలు పట్టుబ్బరంగా ఉన్నప్పుడు కూడా ఇలాగా దీన్ని రాసేసి కాస్త కల్లుప్పు వేడి చేసి మనం క్లాత్ తోటి పొట్ట మీద పెడితే కనుక చాలా ఉపశమనం అయితే లభిస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే లంగ్స్ కూడా చాలా మంచిది. లంగ్స్కి కూడా ఇలాగా ఇది రాసిన తర్వాత ఇది రాసిన వదిలేసినా పర్లేదు, కాపురం పెట్టకపోయినా పర్లేదు. ఒకవేళ కాపురం పెట్టినా కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లంగ్స్ ఇన్ఫెక్షన్కి ఉన్న వాళ్ళు, లేదా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది.
నాకు హెడేక్ ఎప్పుడు వచ్చినా, నడుము నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, ఇలా కండరాల నొప్పులు కానీ, ఏ నొప్పి వచ్చినా నేను యూజ్ చేస్తానండి. అది నేను కొబ్బరి నూనెలో అయితే యూజ్ చేస్తానండి. కొబ్బరి నూనెతోటి ఈ లిక్విడ్ని ఎలాగా మిక్స్ చేయాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దామండి. దీన్ని స్టోర్ చేసుకునే విధానం మాత్రం ఒక సీసాలో అయితే చేసుకోవాలండి, లేదంటే ఇది ఎవాపరేట్ అయిపోతుంది మొత్తం. అదే మనం కొబ్బరి నూనెలో కలిపేసుకున్నాం అనుకోండి, అలాగే ఉంటుంది, ఏమవదు. సో ఇదంతా మనకి పుదీనా పువ్వు, వాము పువ్వు, నెక్స్ట్ ఏంటంటే పచ్చకర్పూరం, ముద్ద కర్పూరంతో చేసిన లిక్విడ్ అన్నమాట ఇది. దీంట్లో మనం ఎటువంటి ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి, కానీ అది లిక్విడ్ ఫామ్లో అయితే మారిపోతూ ఉంటుంది అది. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కనుక కంటెంట్ అనేది బాగా అర్థమవుతుందండి, స్కిప్ చేస్తే అర్థమవదు. సో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఎటువంటి కాళ్ళ నొప్పులు ఉన్నా, జాయింట్ నొప్పులు ఉన్నా, ఏమున్నా సరే ఇదైతే యూజ్ చేయండి. ఇప్పుడు మనం కొబ్బరి నూనెలో అయితే కలుపుదామండి. ఒక పావు లీటర్ కొబ్బరి నూనె అయితే తీసుకుందాము. దీనికి పావు లీటర్ అయితే సరిపోతుంది. ఈ లిక్విడ్ అయితే దాంట్లో వేసేస్తున్నానండి. ఎటొచ్చి దాంట్లో మనకి ముద్దారు కర్పూరం, పచ్చ కర్పూరం కరగలేదండి, కొంచెం టైం పడుతుంది. మన కొబ్బరి నూనెలో ఉంచేస్తే ఒక అరగంటకి అది కరిగిపోతాయి, నో ప్రాబ్లం. ఇదిగోండి ఆయిల్ అనేది ఇలా వచ్చింది. ఇలా పెట్టేసుకుని నైట్ చక్కగా కాళ్ళకి చేతులకి రాసుకున్నారనుకో, దెబ్బకి కాళ్ళ నొప్పులు, తలనొప్పి అనేది తగ్గిపోతుందండి. మనం తలనొప్పి వచ్చిందంటే రకరకాల టాబ్లెట్లు వేసేసుకుంటా ఉంటామండి. అలా కాకుండా ఇట్లా ఆయిల్ రాసుకోండి, చక్కగా తలనొప్పి అనేది తగ్గిపోతుందండి. కళ్ళకి కూడా మంచిది. కళ్ళకి ఎప్పుడైనా మంటలు మంటలుగా ఉంటే నొసటి మీద రాసుకుంటే చల్లగా ఉంటుందండి. అండ్ కానీ కంట్లో మాత్రం కాదండి, నొసటి మీద రాసుకోవాలి. ఆల్రెడీ నేను కొంచెం ఎప్పుడూ ఉంటుందండి మా ఇంట్లో ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటా ఉంటాను. అయిపోగానే ఇంకో బాటిల్ అయితే తెచ్చుకుని పెట్టుకుంటా ఉంటాను. ఎప్పుడు ఎలా ఉన్నా కొబ్బరి నూనె ఫామ్లో అయితే నేను రాస్తానండి. మామూలుగా అయితే మామూలు లిక్విడ్ అయితే కొంచెం మండుతుంది కాబట్టి తట్టుకోలేము. పెద్దవాళ్ళు అయితే తట్టుకుంటారు, పిల్లలు తట్టుకోలేరు. కాబట్టి నేను ఇట్లాగా కొబ్బరి నూనెలో అయితే కలిపి రాస్తూ ఉంటాను. మీరు కూడా ఈ ఆయిల్ యూజ్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Please support my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎన్నో కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Please like and share my channel. Thank you for watching. Thank you for supporting.